ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు అక్టోబర్ పదమూడో తారీఖు సోమవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే ఇన్ఫోసిస్, విప్రో ఏడిఆర్స్ నెగిటివ్గా క్లోజ్ అయినాయి. ఈ రెండు కూడా IT sector నుంచి stocks. H D F C bank, I C I C I bank, doctor Reddy's labs A D Rs బుల్లిష్గానే close అయినాయి. మొత్తం మీద ఏడిఆర్స్లో మిక్స్డ్ సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. క్లియర్గా మనకి తెలుస్తుంది ఏంటంటే IT sector still under ప్రెషర్లో ఉన్నట్టు తెలుస్తుంది టీసీఎస్ రిజల్ట్స్ అనౌన్స్ చేసిన తర్వాత. ఇక ఇండియాకి సంబంధించిన ప్రైమరీ సెక్టార్స్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి మొన్నటి రోజున అనేది పరిశీలన చేసినట్టయితే నిఫ్టీ మెటల్, IT అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా P S U bank, realty, pharma, banking సెక్టార్లో కొంత బుల్లిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. మొత్తం మీద నైంటీ పర్సెంట్ ఇండియన్ సెక్టార్స్ వచ్చేసరికి బుల్లిష్గానే క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ విక్స్ అయితే ఏకంగా సిక్స్ పర్సెంట్ దాకా డ్రాప్ అయింది. డొనాల్డ్ ట్రంప్ గారు చైనాతో ట్రేడ్ వార్ అనేది స్టార్ట్ చేశారు. చైనా మీద స్టీప్ ఇంపోర్ట్ డ్యూటీ అనేది వేస్తామని చెప్పేసి చెప్పారనమాట. సో దాని తర్వాత చాలా వాటికి మార్కెట్స్ అనేది డీప్ రెడ్లోకి వెళ్ళిపోయాయి. అయితే ఈరోజు హాంకాంగ్ సంబంధించిన ఫ్యూచర్స్ కావచ్చు, China, France, Asia market, Japan and Russia సంబంధించిన మార్కెట్స్ అయితే అండర్ ప్రెషర్లో కనిపిస్తూ ఉన్నాయి. లండన్, యూరోప్, జర్మన్, ఇక యుఎస్ మార్కెట్స్, సౌత్ కొరియా అనేది మైల్డ్ గెయిన్స్తో క్లోజ్ అయ్యాయి. మొత్తం మీద ఈ యొక్క యుఎస్ చైనా ట్రేడ్ వార్ వల్ల మార్కెట్స్లో కొద్దిగా అన్సర్టనిటీ ఉందని చెప్పేసి గ్లోబల్ మార్కెట్స్ అనేది చెప్తూ ఉన్నాయి. స్టిల్ వీక్ సెంటిమెంట్తో ట్రేడ్ అవుతున్నాయి. ఇక యుఎస్కి సంబంధించిన టాప్ థర్టీ కంపెనీస్ మొన్న ఫ్రైడే ఏ విధంగా పర్ఫామ్ చేసింది అనేది పరిశీలన చేసినట్టయితే Dow, Amazon dot com, Nike, Intel, I B M ఇవి ఏకంగా త్రీ టు సెవెన్ పర్సెంట్ దాకా నెగిటివ్గా క్లోజ్ అవగా మెక్డొనాల్డ్, కోకోకోలా, వాల్మార్ట్ సో కొద్దిగా కన్జ్యూమర్ స్పేస్కి సంబంధించిన స్టాక్స్ మాత్రం లైట్ గ్రీన్లో క్లోజ్ అయినాయి. దాదాపుగా నైంటీ పర్సెంట్ స్టాక్స్ వచ్చేసరికి డీప్ రెడ్లో క్లోజ్ అయ్యాయి. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అనేది కనిపించట్లేదు. ఈరోజు జపాన్కి మార్కెట్స్కి హాలిడే ఉంది నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అనేది కనిపించట్లేదు. ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి ఇన్ఫ్లేషన్ రేట్ డేటా అనేది రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా, మనం ట్రాక్ చేయాలి. ఇక యుఎస్ స్టాక్ ఫ్యూచర్స్ వచ్చేసరికి స్ట్రాంగ్గా రికవరీ అనేది జరిగిందనమాట. చైనా యుఎస్ ట్రేడ్ వార్ అనేది జరుగుతూ ఉంది. ట్రంప్ గారు ఏంటంటే చైనీస్ ప్రొడక్ట్స్ మీద స్టీప్గా ఆ యొక్క ఇంపోర్ట్ డ్యూటీ విధిస్తామని చెప్పేసి మెన్షన్ చేశారు. సో ఈ చైనా యుఎస్ ట్రేడ్ వార్ వల్ల ఏంటంటే టెన్షన్స్ అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అయ్యాయి. బట్ వీకెండ్లో ట్రంప్ గారు ఈ యొక్క మాట ఎప్పుడైతే చెప్పారో don't worry about China and easing trade war fear అని చెప్పేసి మార్కెట్ అయితే కొద్దిగా పాజిటివ్ కార్నర్లోకి రావడం జరిగింది. ఇక ఆయిల్ ఇదంతా కూడా కొద్దిగా రికవర్ అనేది జరిగిందనమాట. ఏషియన్ మార్కెట్ స్టిల్ మిక్స్డ్గా కనిపిస్తూ ఉన్నాయి. యుఎస్ గవర్నమెంట్ షట్ డౌన్ అనేది సెకండ్ వీక్లోకి ఎంటర్ అయింది. ఇది నెగిటివ్గా కన్సిడర్ చేసుకోవచ్చు. సో కీ డేటా రిలీజ్ అనేది లేట్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అయితే ఫెడ్ రిజర్వ్ అవుట్కమ్ వచ్చేసరికి నైంటీ ఎయిట్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయన్నమాట రేట్ కట్ అనేది చేయడానికి. ఇది పాజిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏవైతే స్టాక్స్ ఉన్నాయో దాంట్లో ఈరోజు హెచ్సిఎల్ టెక్ అనేది రిజల్ట్స్ అనౌన్స్ చేస్తుంది. ఆల్రెడీ IT sector నుంచి టీసీఎస్ అనేది రిజల్ట్స్ అనౌన్స్ చేసింది. సో హెచ్సిఎల్ టెక్ రిజల్ట్స్ ఎలా ఉంటాయి అనేది వెరీ ఇంపార్టెంట్. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో సమ్మాన్ క్యాపిటల్ కావచ్చు, ఆర్బీఎల్ బ్యాంక్ రెండు కూడా బ్యాన్ లిస్టులోకి వెళ్ళిపోయాయి. వీటిల్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అనేది ట్రేడ్ చేయకూడదు. క్యాష్ మార్కెట్లో మనం బై సెల్ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ మన దగ్గర ఆల్రెడీ పొజిషన్స్ ఉంటే కావాలంటే హోల్డ్ చేయొచ్చు, లేదంటే ఎగ్జిట్ కూడా అవ్వచ్చు. ఇక సెయిల్, హెచ్ఎఫ్సిఎల్, టాటా ఎలెక్సీ అనేది ప్రాబ్లీ బ్యాన్ లిస్టుకు వెళ్ళడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్టయితే Cipla, Maruti, S B I N, IndusInd bank, Bajaj auto, doctor Reddy's labs అనేది పాజిటివ్గా క్లోజ్ అవగా B P C L, T C S, J S W steel, Shriram finance, H D F C life, Tata steel అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. Individual stocks Yes bank, Divi's labs, Syngene, Maruti, P P L pharma వీటిల్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా అనేది చూపిస్తుంది. ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో ఇంకొంచెం ఫర్దర్గా అప్ సైడ్ వెళుతుందని చెప్పేసి పార్టిసిపెంట్స్లో ఎక్స్పెక్టేషన్ ఉంది. సిడిఎస్ఎల్, గోద్రేజ్ ప్రాపర్టీస్, కేఫిన్టెక్, డిక్సన్ వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళు రికవర్ చేస్తున్నారని డేటా ఉంది. Tata Elxsi, Manappuram, Hindustan zinc, L T F, A B C capital వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. అంటే ప్రైస్ డ్రాప్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. కొద్దిగా వీటిల్లో డౌన్ సైడ్ అనేది పార్టిసిపెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారని మనం అర్థం చేసుకోవచ్చు. ఎటువంటి స్టాక్లో కూడా లాంగ్ అన్వైండింగ్ అనేది అయితే కనిపించట్లేదు. ఇక ఫ్యూచర్స్లో బిల్డప్ ఏ విధంగా ఉందనేది మనం పరిశీలన చేసినట్టయితే long side fifty nine percent, short side thirty three percent అనేది కనిపిస్తుంది. మొత్తం మీద బుల్లిష్ వ్యూలోనే పొజిషన్స్ అనేది క్రియేట్ చేశారని మనం అర్థం చేసుకోవచ్చు. నిఫ్టీకి సంబంధించిన ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. రీసెంట్గా స్ట్రాంగ్గా ర్యాలీ చేసింది, పుల్ బ్యాక్ తీసుకుంది, మళ్ళీ ర్యాలీ అనేది కొనసాగించింది. సో మొన్నటి రోజున మొత్తం మీద గ్రీన్లో అయితే క్లోజ్ అయింది. సో ఇక్కడ price and open interest interpretation ఏం చెప్తుందంటే ఇది షార్ట్ కవరింగ్ ర్యాలీ అని చెప్పేసి చెబుతుంది. ఎవరైతే మంచిగా పైకి వెళ్ళింది కొద్దిగా కిందకి వెళుతుంది అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసి షార్ట్ చేశారో ప్రాబ్లీ వాళ్ళు రికవర్ చేస్తున్నారని అర్థం చేసుకోవచ్చు. ఇక ఈరోజు ఎటువంటి ఇండెక్స్లో కూడా ఎక్స్పైరీ అయితే లేదు. పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లో బుల్లిష్గా ఉన్నారు. ఇక ప్రొపరేటరీ పెద్దగా యాక్టివ్గా లేరు. క్లయింట్ విషయానికి వచ్చేసరికి ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు. డిఐఎస్ వచ్చేసరికి స్టాక్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లోనేమో బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద F I S four fifty nine crores cash మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినట్టు తెలుస్తుంది.
డిఐఎస్ విషయానికి వచ్చేసరికి ఒక వెయ్యి ఏడు వందల ఎనిమిది కోట్లు క్యాష్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినట్టు తెలుస్తుంది. ఈసారి ఎఫ్ఐఎస్ క్యాష్ మార్కెట్లో బై చేస్తూ మార్కెట్కి సపోర్ట్ చేస్తున్నారు. డిఐఎస్ కూడా బై చేస్తూ మార్కెట్ని సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే పాయింట్ వన్ సెవెన్ పర్సెంట్ నెగిటివ్గా క్లోజ్ అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్లో వోలటాలిటీ లేదని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తూ ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి రీసెంట్గా కొద్దిగా బుల్లిష్గా ఉండే ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. Dow Jones industrial average futures అనేది అబ్జర్వ్ చేసినట్టయితే ట్రంప్ గారు ఎప్పుడైతే చైనాతో ట్రేడ్ ఎస్కలేషన్స్ అనేది స్టార్ట్ చేశారో మార్కెట్లో కొద్దిగా పానిక్ అనేది జరిగిందనమాట. అందుకని హెవీగా సెల్ ఆఫ్ అనేది చేశారు. బట్ అగైన్ ఏంటంటే చైనా ట్రేడ్ టెన్షన్స్ గురించి వరీ అవ్వద్దని చెప్పేసి పాజిటివ్ అప్డేట్ అనేది ఇచ్చారు. మార్కెట్ కొద్దిగా రిలీఫ్ వచ్చినట్టయింది. అగైన్ స్ట్రాంగ్ గ్యాప్ అప్ అయింది. ఎనీహౌ మనం చూస్తున్న సమయానికి ఆరు వందల ముప్పై ఒక్క పాయింట్లు పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. అయితే ఫ్రెండ్స్, ఇది ఎలా క్యాలిక్యులేట్ చేస్తుందంటే ప్రీవియస్గా క్లోజింగ్ ప్రైస్తో కంపేర్ చేస్తుందన్నమాట. బట్ ఎనీహౌ మనకి కొద్దిగా పాజిటివ్ రిలీఫ్ అనేది కనిపిస్తున్నట్టు ఇక్కడ చూపిస్తుంది. ఇక నిఫ్టీ ఫిఫ్టీ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే ఇరవై ఐదు వేల మూడు వందల ముప్పై మూడు దగ్గర కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. ఒకవేళ మార్కెట్ ర్యాలీ కొనసాగిందంటే ఇరవై ఐదు వేల నాలుగు వందల ఇరవై ఆరు అనేది మనం ట్రాక్ చేయాల్సి ఉంటుంది రెసిస్టెన్స్ లాగా. ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రెండు అనేది ఇమీడియట్గా ఉండే సపోర్టు. ఇక సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఎనభై రెండు వేల ఏడు వందల పద్దెనిమిది అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్సు, ఎనభై రెండు వేల రెండు వందల ముప్పై ఒకటి అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి యాభై ఆరు వేల తొమ్మిది వందల తొంభై మూడు ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్సు, యాభై ఆరు వేల మూడు వందల ఇరవై ఎనిమిది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఇరవై ఐదు వేల నాలుగు వందల దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. బట్ ఈరోజు ఓపెన్ అవ్వటం కొద్దిగా గ్యాప్ డౌన్ అయిందనమాట. ఇది మనం గ్యాప్ డౌన్ అంటాం. మనం చూస్తున్న సమయానికి ఎనభై రెండు పాయింట్లు నెగటివ్గా ఉంది. ఇక ఫ్యూచర్స్ ఫ్యూచర్స్ టు ఫ్యూచర్ అనేది కంపేర్ చేద్దాం. ఇరవై ఐదు వేల మూడు వందల ఇరవై నాలుగు దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో ఇరవై ఐదు వేల నాలుగు వందల పదకొండు దగ్గర క్లోజ్ అయింది. సో మొత్తం మీద ఒక ఎయిటీ ఫైవ్ పాయింట్స్ దాకా నెగిటివ్గా అయితే కనిపిస్తుంది. Based on the GIFT Nifty future మనం గ్యాప్ డౌన్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇక గోల్డ్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి ఒక లక్ష ఇరవై వేల ఆరు వందలు ఒక సపోర్ట్ అనమాట. ఒక లక్ష ఇరవై మూడు వేల నాలుగు వందల ఎనభై ఐదు అనేది ప్రాఫిట్ బుకింగ్ అయితే జరుగుతుంది. సిల్వర్ విషయానికి వచ్చేసరికి ఒక లక్ష యాభై మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, ఒక లక్ష నలభై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు అనేది ఒక మోస్తరు సపోర్ట్ అనేది కనిపిస్తుంది. ఎనీహౌ క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి ఐదు వేల నాలుగు వందల పది అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లాగా ఉండే అవకాశం ఉంది. ఐదు వేల రెండు వందలు అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. ఇక న్యాచురల్ గ్యాస్ రెండు వందల డెబ్బై అనేది మనకున్న ఇమీడియట్ సపోర్ట్ అనమాట. రెండు వందల డెబ్బై తొమ్మిది అనేది రెసిస్టెన్స్. బిట్ కాయిన్ వచ్చేసరికి కొద్దిగా రికవరీ అనేది జరిగింది. ఇక ఇండివిజువల్ స్టాక్స్ అనేది మనం ట్రాక్ చేయాల్సి ఉంటుంది. అయితే దానికి సంబంధించిన సమరీ అనేది నేను ఇక్కడ తీసుకొచ్చాను. టాటా క్యాపిటల్ లిస్టింగ్ బజ్ అనేది ఉంది, Avenue super market Q two results, Waaree renewable energies, ఓకే, ఎనీహౌ ఒకవేళ కావాలంటే కూడా వీడియో పాజ్ చేసుకొని ఒక్కసారి స్క్రీన్ షాట్ అనేది తీసుకోవచ్చు. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీ డైలీలో స్ట్రాంగ్ బై ఉంది, లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక నిఫ్టీ ఫిఫ్టీ విషయానికి వచ్చేసరికి డైలీలో స్ట్రాంగ్ బై ఉంది, అంటే బ్రాడర్ పిక్చర్లో మార్కెట్ అనేది బుల్లిష్గానే ఉంది. బట్ లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ లేదా సెల్ ఆఫ్ అనేది జరుగుతుందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. సో మొత్తం మీద మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఈరోజు కొద్దిగా ఇంపార్టెంట్ డే అని చెప్పేసి చెప్పొచ్చు. ఎందుకంటే ఏడిఆర్ సెంటిమెంట్లో మనకి ముఖ్యంగా IT sector నుంచి కొద్దిగా వీక్నెస్ కనిపిస్తుంది. ఎందుకంటే టీసీఎస్ రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేసిన తర్వాత ఇటువంటి వీక్నెస్ అనేది ఉంది. అట్ the same time మిగతా ఇండిసెస్ లైక్ బ్యాంకింగ్ కానీ ఫార్మా కానీ కొద్దిగా గ్రీన్లో కనిపిస్తున్నాయి. ఏడిఆర్స్ నుంచి మిక్స్డ్ సంకేతాలు అనేది క్లియర్గా ఉన్నాయి. ఇక గ్లోబల్ మార్కెట్స్ విషయానికి వచ్చేసరికి యుఎస్ చైనాతో ట్రేడ్ వార్ అనేది స్టార్ట్ చేస్తామని చెప్పేసి చెప్పడంతో మార్కెట్లో అన్సర్టనిటీ అనేది కనిపించింది. ప్యానిక్ సెల్లింగ్ హెవీగా జరిగిందనమాట. అయితే ప్రస్తుతానికి స్టిల్ గ్లోబల్ గ్లోబల్గా మార్కెట్స్ అనేది అన్సర్టనిటీలోనే ఉన్నాయి. ఎనీహౌ ట్రంప్ గారు కొద్దిగా చైనా యుఎస్ ట్రేడ్ వార్స్ గురించి వరీ అవ్వద్దని చెప్పేసి చెప్పడంతో కొద్దిగా రిలీఫ్ అనేది మార్కెట్లో కనిపిస్తుంది. But still based on the Gift Nifty future ఏంటంటే ఇండియన్ మార్కెట్స్ గ్యాప్ డౌన్ అయితే అడ్వైస్ చేస్తూ ఉన్నాయి. ప్రస్తుతం సిచ్యువేషన్లో ఈ ఎస్కలేషన్స్ ఎంతవాటికి వెళ్తాయి అనేది మనకి అన్సర్టనిటీ ఉంది కాబట్టి కొద్దిగా కాషియస్గా ఉండాలి. ఎనీహౌ ఇండియన్ మార్కెట్స్ రీసెంట్గా మనం అబ్జర్వ్ చేసినట్టయితే రెసిలియంట్గా బౌన్స్ బ్యాక్ అయ్యాయన్నమాట. సో ఆ పర్సెప్షన్లో క్వాలిటీ స్టాక్స్ అనేది అయితే మనం ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర అయితే బై చేసుకోవచ్చు. ఇంట్రాడే ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో కొద్దిగా కాషియస్గానే మార్కెట్ని గమనిస్తూ దాంతో పాటుగా ట్రావెల్ చేయాలి. ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారనుకోండి, కాంటెంట్ అనేది నాకు గమనించండి. డెఫినెట్గా మీకు కాంటెంట్ అనేది హెల్ప్ అవుతుంది అనుకుంటే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.